G+2 building మీద పెంట్ హౌస్ నిర్మించుకోవాలి అనే దానికి పర్మిషన్ తీసుకోవాలన్నా? చాలా మంది ప్రజలు తన ఇంటి టెర్రస్ మీద ఒక గదిని కట్టించుకోవాలి అని అనుకుంటారు. కొంతమంది అయితే అద్దెకు కూడా పెట్టడానికి అయితే అనుకుంటారు. ఇంకో కొందరు అయితే వ్యక్తిగతంగా వాడుకోవడానికి అయితే అనుకుంటారు. కానీ అసలు విషయం ఏమిటంటే పెంట్ హౌస్ అనే నిర్మాణం చాలా ప్రాంతాలలో ప్రభుత్వం నిబంధనలకు విరుద్ధంగా అయితే ఉంటుంది. ముఖ్యంగా GHMC, HMDA, DTCP లాంటి అథారిటీ పరిధిలో అయితే పెంట్ హౌస్ అధికారికంగా అయితే అనుమతి అయితే ఉండదు. అంటే టెర్రస్ అంటే ఆ బిల్డింగ్ పై ఉన్న అందరికీ కూడా కామన్ యూజ్ ఉండే స్పేస్ అని అర్థం. దాన్ని ఒకరు ప్రైవేట్ గదిగా మార్చడం నిబంధనలకు వ్యతిరేకం అన్నమాట. మీరు ప్లాన్ అప్రూవల్ తీసుకునే టైంలోనే టెర్రస్ మీద నిర్మాణం చేయకూడదు అని క్లౌజ్గా అయితే ఉంటుంది. కానీ కొంతమంది బిల్డర్లు దాన్ని విస్మరించి అక్రమంగా పెంట్ హౌస్ అయితే నిర్మిస్తూ ఉంటారు. మొదట్లో అది చిన్న విషయం అనిపించుకోవచ్చు, కానీ భవిష్యత్తులో అతిపెద్ద సమస్యగా అయితే మారుతుంది. కరెక్ట్ కంప్లైంట్ అయితే ఇస్తే మున్సిపాలిటీ వాళ్ళు అధికారికంగా నోటీసులు అయితే జారీ చేస్తారు, జరిమానాలు అయితే విధిస్తారు, ఆ డెమోలేషన్ కూడా పెట్టే ఛాన్సెస్ అయితే చాలా ఎక్కువగా అయితే ఉంటాయి. మీరు వాస్తవంగా పెంట్ హౌస్ వేసుకోవాలి అనుకుంటే మొదట మీ ప్లానింగ్ అథారిటీ దగ్గర క్లియర్ పర్మిషన్ అయితే తీసుకోవాలి. అలా లేకపోతే అది లీగల్గా అయితే నిలవదు. మరో ముఖ్య విషయం ఏమిటంటే మీరు ఒకవేళ అపార్ట్మెంట్లో ఉంటే ఆ టెర్రస్ కామన్ అయినప్పుడు మీరు స్వయంగా సొంతంగా అయితే కట్టుకోలేరు. అది ప్రైవేట్ ప్లాట్ అయినా కూడా ప్లాన్ అప్రూవల్ లేకుండా పెంట్ హౌస్ కడితే అది అక్రమంగానే పరిగణిస్తారనమాట. కాబట్టి తప్పుడు దారుల్లో వెళ్లకుండా ముందే సరిగా సమాచారం తెలుసుకొని అవసరమైన టౌన్ ప్లానింగ్ లేదా మున్సిపాలిటీ అధికారులను సంప్రదించి తెలుసుకో అయితే వస్తుంది. లీగల్గా సమస్యలు లేకుండా ఇంటిని నిర్మించుకోవడానికి మంచి మార్గం అయితే ఉంటుంది. లేదు మాకు పక్కగా పెంట్ హౌస్ కావాలి, ఏదైనా చూసుకుంటాం అనుకుంటే ముందుగా మున్సిపల్ అధికారులు అయితే మీ ఇంటికి వచ్చి నోటీసులు ఇచ్చి దాన్ని డెమోలేషన్ కూడా వెళ్ళే ఛాన్సెస్ కూడా ఉంటాయి. ఏది కావాలో మీరే నిర్ణయించుకోండి. Thanks for the watching video. ఇలాంటి వీడియోస్ మీకు రెగ్యులర్గా రావాలి అనుకుంటే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.